నొప్పి ఎక్కువ ఈ కాలు ఉంటుందా? ఈ కాలు. నొప్పి ఎక్కువ ఉంది.
అవును సార్.
ఇక్కడ ఉంది. వదిలేసాను, సరిగ్గా పనుకోమ్మా.
అది కూడా సార్, నొప్పి.
లేస్తున్నది
పడుకు పడుకు, ఏం కాదులే, 2 నిమిషాలు ఓపిక పట్టు.
చూస్తుంది. కూర్చో కూర్చో.
కూర్చో ఇక్కడ.
ఇక్కడ ఉంది నొప్పి ఎక్కువ, చూస్తే అర్థం.
అది సార్.
ఇక్కడ కానీ ఇక్కడ ఉందా?
లైట్
ఇక్కడ ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎప్పటి నుంచి పడుతున్నాయి ఇట్లా గుంతలు?
ఇది ఒక నెల అయింది సార్ అట్లా ఉండబట్టి. కాలు ఒకటి.
ఈ కాలే, ఆ కాలు లేదు. పనుకో. ఆ? నువ్వు గమ్ముగా ఉండు.
బ్లడ్ కూడా బాగానే ఉంది సార్.
అవును.
హిమోగ్లోబిన్ కూడా బాగానే ఉంది.
ఎక్కడ నొప్పి ఉంది? ఎక్కడ నొప్పి ఉంది?
ఇక్కడ.
ఇక్కడ. ఇప్పుడు ఇట్లా అంటే మోకాళ్ళ కింద ఏమన్నా లాగినట్లు అనిపిస్తుందా? కింద నరం లాగినట్లు అనిపిస్తుంది.
కింద నరం.
ఇప్పుడు నొప్పి ఎక్కడ ఉంది?
ఈ కాలు లేదు సార్.
ఇప్పుడు
లేదు సార్.
కూర్చో.